ఒక్క నిమిషం.
అన్ని సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు. తెలుగుదేశం ఎమ్మెల్యే గుండాలో, ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్. కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆవిడ లోకల్ జెడ్పీటీసీ, గుడివాడ లోకల్ జెడ్పీటీసీ ఆవిడ,
జిల్లా మహిళ
Zilla Parishad chairperson, BC lady, Gowda caste. కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేరు.
చూడు, స్ప్రే అవుతుంది.
బాబీ అమ్మి వాడి పేరు. బాబీ అంటే
తెలుగు శాస్త్రం న్యూస్ అది ఎలా ఉంది?
ఆ టికెట్ కూడా ఇవ్వరు. శాస్త్రి టికెట్ కూడా ఇవ్వరు.
గుడివాడ మీటింగ్ వెళ్తున్నాం. అవును, పల్లి శేఖర్ గారు కార్పొరేటర్ అధికారి మున్సిపాలిటీ వింగ్కి జిల్లా పరిషత్. అవును, జగన్ గారు వేసింది బాబు.
లీడర్ చెప్తే గట్టిగా ఉంటుంది కదా. రెండోది ఒకసారి ఆమెతో కూడా.